2000 సంవత్సరాల క్రితం మొదటి శతాబ్దములోనే ఈ భయంకరమైన పరిస్థితి ఇక్కడ కనపడుతోంది. 13వ వచనం, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడెనా? పౌలు నామమున మీరు బాప్తిస్మం పొందితిరా? నేను సరిగా చదువుతున్నాను లేదో నాకు తెలియదు, కానీ ఆయన మాత్రం చాలా గట్టిగానే అడుగుతున్నాడు, ఇది ఘాటుగానే అడుగుతున్నాడు. ఏమర్థమయ్యాడు మీకు క్రీస్తు? ఏమర్థమైంది మీకు సంఘం? ఏమర్థమైంది మీకు విశ్వాసం అంటే? ఏమర్థమైంది మీకు నిరీక్షణ అంటే? ఏమర్థమైంది మీకు భవిష్యత్ అంటే? మనందరి కోసం ఈ లోకానికి వచ్చిందెవరు? రక్తం కార్చిందెవరు? ప్రాణం పెట్టిందెవరు? సమాధి చేయబడిందెవరు? తిరిగి లేచిందెవరు? ఆరోహణమైనదెవరు? సింహాసనాసీనుడైనదెవరు? ఈరోజు మనల్ని పాలిస్తున్నదెవరు? ఈ సంఘానికి శిరస్సు ఎవరు? అధిపతి ఎవరు? అధికారి ఎవరు? ఈ సంఘం అన్నది ఎవరి సొత్తు? నాదా నాదా అని అడుగుతున్నాడు పౌలు గారు. ఓ కొరింథీయులారా, కొరింథీలో ఉన్నటువంటి సంఘస్థులారా, మీ ఊరిలో మీ సంఘములో నాకు ఒక అభిమాన సంఘం ఉందన్నది విన్న తర్వాత నేను పొంగిపోవట్లేదు, కృంగిపోతున్నాను. నేనా మీకోసం ప్రాణం పెట్టింది? నేనా మీకోసం ప్రాణం పెట్టింది? 24 గంటలు నా గురించిన ఆలోచనలు మీలో కొందరుకున్నాయని నేను విన్నప్పుడు నా గుండె భారముతో నిండిపోయింది. బాప్తిస్మం నా నామమున ఏమైనా తీసుకున్నారా మీరు? 14, నా నామమున మీరు బాప్తిస్మము పొందితిరని ఎవరైనను చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయియుకును తప్ప మరి ఎవరికి నేను బాప్తిస్మం ఇవ్వలేదు. వాళ్ళిద్దరికి ఎందుకు ఇచ్చాడు? వాళ్ళిద్దరికి ఎందుకు ఇచ్చాడు? ఈయన అపోస్తలుడైన పౌలు గారు చేసిన సువార్త ప్రయాణాలలో మొట్టమొదటిసారిగా అకయ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఆ అకయ అనే ప్రాంతంలో, కొరింథు అనేటువంటి ప్రాంతంలో అడుగుపెట్టినప్పుడు మొట్టమొదటి ఎవరైతే మారు మనసు పొంది ఉంటారో వాళ్ళకి ఎవరి వాళ్ళ బ్యాప్టిజం? ఎవరి వాళ్ళ బ్యాప్టిజం? బిగినర్స్కి ఎవరి వాళ్ళ బ్యాప్టిజం? సువార్త చెప్పిన ఆయనే ఇవ్వాలి. అంటే ఆయన వాక్యము విని ఆయన ప్రకటించిన సువార్తను స్వీకరించి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందడానికి సిద్ధపడినప్పుడు వాళ్లకు పౌలు గారు బ్యాప్టిజం ఇచ్చారు, ఆప్షన్ లేక. మరి ఎవనికి నేను బాప్తిస్మం ఇయ్యలేదు, అందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్టెఫెను ఇంటి వారికి బాప్తిస్మం ఇచ్చి తిని, వీరికి తప్ప మరి ఎవరికైనాను బాప్తిస్మం ఇచ్చి తినేమో నేను ఎరుగను. నాకు గుర్తుండి వీళ్ళే అంతే.
ఎందుకు మిగిలిన వారికి మీరు ఇవ్వలేదు అని అడిగితే ఆయన అంటున్నాడు, నా నామమున మీరు బాప్తిస్మము పొందితిరని ఎవరైనాను చెప్పకూడనట్లు. అంటే మీ ఊర్లో నాకు ఒక ఫ్యాన్స్ అసోసియేషనే ఉందిగా, మరి ఏం చెప్పుకుంటారు? బ్రదరు నీకు తెలుసా నాకు బ్యాప్టిజం ఎవరిచ్చారో? నాకెవరిచ్చారని తర్వాత చెప్తా, కానీ నీకెవరిచ్చారో చెప్పు, నీకెవరిచ్చారో చెప్పు. ఆయన కదా లోకల్, ఆయన లోకల్. నేను ఇంటర్నేషనల్ స్పీకర్ దగ్గర తీసుకున్నా. ఇంతకు ఇంటర్నేషనల్ స్పీకర్ ఎవరు ఇక్కడ? పౌలు గారు. పౌలు గారు ఫోటో చూపించినా ఉంది ఫోటో, ఉంది ఫోటో. ఫ్రేమ్ కట్టించుకున్నాను. మా ఇంట్లో ఫ్రేమ్ తీయించుకొని, ఫ్రేమ్ చేయించుకొని, కట్టించుకొని గోడ మీద పెట్టించుకున్నాను. వచ్చిన వాళ్ళందరూ చూడొద్దు, అమ్మో మీరు పౌలు గారి చేతిలో తీసుకున్నారా, మళ్ళీ ఎప్పుడు వస్తాడు ఆయన? వచ్చే సంవత్సరం వస్తారట. అప్పుడు నేను కూడా తీసుకుంటా. వచ్చే సంవత్సరం వరకు. వచ్చే నెల బాప్తిసం ఇవ్వడానికి లోకల్లో చాలామంది ఉన్నారుగా సేవకులు, వాళ్ళొద్దా? లోకల్ కదా బ్రదరు, ఫోటో ఎట్లా తీసుకోగలను లోకల్స్తో? ఆయన రావాలి. బాప్తిస్మము తీసుకునే వాళ్ళు కూడా కొంతమందికి కొన్ని జబ్బులు ఉంటాయి. ఏంటి? ఆయన చేతిలో తీసుకోవాలి, ఆయన చేతిలో తీసుకోవాలి. ఇస్తే ఆయన ఇవ్వాలి, ముంచితే ఆయన ముంచాలి, తీసుకుంటేనే అలా తీసుకోవాలి, అంతే. ఇది మారు మనసుతో పాప క్షమాపణ కొరకు తీసుకునే బ్యాప్టిజమ్స్ కాదు ఇవి. ఆయన చేతిలో తీసుకున్నానని జ్ఞాపకం ఉంచుకోవడానికి, గుర్తు పెట్టుకోవడానికి, ఒక మెమరీ కోసం, గుర్తు కోసం తీసుకునే బ్యాప్టిజమ్స్ ఇవి. చెల్లుతాయి అనుకుంటున్నారా? చెల్లుతాయా? చెల్లవు. పౌలు గారి ప్రొఫైల్లో, పౌలు గారి స్టాండర్డ్లో నేను ఒక 1% వాడిని. నా గురించి చెప్తున్నా, నేను అసలు పోల్చదగిన వాడని కాను. అయినప్పటికీ నేను ఎక్కడికైనా మీటింగ్స్కి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అదే నొక్కుతుంటారు కొంతమంది, నొక్కుతుంటారు కొంతమంది, ఆయన చేతిలో బ్యాప్టిజం తీసుకోవాలి, ఆయన చేతిలో బ్యాప్టిజం తీసుకోవాలి. ఆ మాట ఎవరన్నా చెప్పారనుకోండి, నేను ఇవ్వనని చెప్పండి అని చెప్పేస్తాను. నేను ఇవ్వనని చెప్పి, నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వరు? వాళ్ళు అడుగుతున్నది ఏంటి? నా చేతిలో తీసుకోవాలట, నా చేతిలో. నేను ఇవ్వను. నా పక్కన చాలామంది సేవ వాళ్ళు వస్తారు, అలా కాదండి, నేను ఇవ్వను.
విగ్రహారాధన. ఏంటది? విగ్రహారాధన, అభిమానారాధన. ఏంటిది? అభిమానారాధన. ఏ అభిమానారాధన? దురభిమానారాధన. పాపక్షమాపణ కొరకు తీసుకునేవాడు ఉన్న సేవకుల్లో కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. ఆయన జీవితం తెలుసండి, ఆయన క్యారెక్టర్ తెలుసండి, నాకు అందుకే మనసు ఒప్పట్లేదు. రైట్, పక్కన పెట్టి ఇంకా చాలామంది ఉన్నారుగా, నో కౌంటర్స్, చాలామంది ఉన్నారుగా, దీన సేవకులు, మంచి సేవకులు చాలామంది ఉన్నారు. వాళ్ళ చేతిలో తీసుకోవడానికి వస్తున్న నొప్పి ఏంటి? వాళ్ళకి పెద్దగా గుర్తింపు లేదనా? యూట్యూబుల్లో కనబడరనా? టీవీలలో ఉండరనా? పోస్టర్లలో ఫోటోలు కనబడవనా? అందుచేత పౌలు గారు తన సేవా జీవితంలో జాగ్రత్త పడిన ఒక విషయం ఉంది. తన సేవా జీవితంలో జాగ్రత్త పడిన ఒక విషయం ఉంది. ఏమిటది? వీళ్ళు నా చేతిలో తీసుకున్నామని చెప్పుకోవడానికి కూడా కొంతమంది తయారవుతున్నారు. అలాంటి రేపొద్దున నా పేరు మీద నేనిచ్చాననే డంబాలకు ఎవరు పోకూడదని సువార్త మాత్రం ఆయన చెబుతూ బ్యాప్టిజం వేరే వాళ్ళ చేత ఇప్పించేవాడు. అంటే నిష్కల్మషంగా మనం సేవ చేసుకుంటూ వెళ్ళిపోతున్నా వాక్యము వినే ప్రజలలో కొంతమందో ఎక్కువ మందో ఎంతమందో వాక్యం చెప్పేవారిపైన విపరీతమైన అభిమానం పెంచుకొని నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళ గురించే ఆలోచించే ఒక వ్యాధిగ్రస్తులై బతికే పరిస్థితి వచ్చేస్తుంది. జబ్బది, జబ్బు, జబ్బు. 17, బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. నా పని మెయిన్ అది. నువ్వు సువార్త చెబితే ఎట్లా పౌలు గారు, మరి బ్యాప్టిజం ఎవరిస్తారు? బ్యాప్టిజం ఇవ్వకపోతే మళ్ళీ కష్టం కదా, రక్షణ ఎట్లా వస్తుందని అంటే ఆ పని ఇంకొకరికి అప్పగిస్తున్నా. ఆ పని ఇంకొకరికి. నేనే బ్యాప్టిజం ఇవ్వడం వలన భవిష్యత్తులో కొంత ఆత్మకు ప్రమాదం వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. దేనిని బట్టి? దేనిని బట్టి? ప్రజలలో ఉండే ఒక భయంకరమైన వ్యాధిని బట్టి, జబ్బును బట్టి, రోగాన్ని బట్టి, బలహీనతను బట్టి. ఆ బలహీనతే వ్యక్తి మీద వీరాభిమానం పెంచుకోవడం, వ్యక్తుల మీద వీరాభిమానం పెంచుకోవడం.
పాపినైన నన్ను నా ప్రభువు క్షమించాడు. పాపినైన నన్ను నా పాపాలను ఆయన కడిగాడు. నాకంటుకున్నటువంటి పాపాలను నేను యేసుక్రీస్తు ప్రభు శిలువలో కార్చిన ఆయన యొక్క అమూల్యమైన రక్తములో కడుక్కున్నానన్న పాయింటే గుర్తుండాలి. కానీ ఆయన ఇచ్చాడు గనక నాకు రక్షణ వచ్చింది. ఇది ప్రకృతి సంబంధమైన ఆలోచన. బాప్తిస్మము తీసుకున్న వాళ్ళందరికీ ఎవరికైనా గుర్తుండవలసింది యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం మాత్రమే, బాప్తిస్మం ఇచ్చిన వ్యక్తి కాదు. మన దృష్టి అంతా విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన ఆయన ఎవరైనా? నజరేయుడైన యేసు. నల్లమలలో ఆయన పేరు మీద ఎవరైనా ఉన్నారేమో, నలందలో ఆయన పేరు మీద ఎవరైనా ఉన్నారేమో, మాసిదోనియాలో ఉన్నారేమో, కుప్రలో ఉన్నారేమో. No, it is only that Jesus of Nazareth, his blood. ఇక్కడ ఉన్న మనందరికీ అదే, నా పాపాలు ప్రభు కడిగాడు, నా జీవితం ఆయన రక్తంలో కడగబడింది. ఇది ప్రాణం పోయేంత వరకు మనకు గుర్తుండవలసింది ఇదే. ప్రాణం పోయేంత వరకు మన ఆలోచనలు ఆయన మీదనే ఉండాలి. ఆయన మీద కాకుండా వ్యక్తుల మీదకి ట్రాన్స్ఫర్ అయితే, ఆయన మీద కాకుండా వ్యక్తుల మీదకి, సేవకుల మీదకి, స్పీకర్ల మీదకి మన ఆలోచనలు గనుక డైవర్ట్ అయితే అది ఒక భయంకరమైన దురాత్మలతో నింపబడుతున్న పరిస్థితి. దయ్యం పట్టడం అంటారు అది, దురభిమాన దయ్యం. దయ్యం పడితే ఊగుతారు కదండి, వీళ్ళు ఊగరండి, ఊహిస్తుంటూ ఉంటారండి. ఇది ఊగే దయ్యం కాదు, ఊహించే దయ్యం. ఊహించే దయ్యం. ఎవరి గురించి ఊహలు? స్పీకర్ను గురించిన ఆలోచనలు, స్పీకర్ను గురించిన ఊహలు. ఇలాంటి వారిని బైబిల్ ఏమని పిలిచిందో 3వ అధ్యాయంలో చూద్దాం. 3వ అధ్యాయంలో చూద్దాం, 4వ వచనం. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4వ వచనం. ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పునప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుష్యులు కారా? ఏ మనుషులు? ప్రకృతి సంబంధమైన మనుషులు, కార్నల్ మైండెడ్ పీపుల్ అని అంటారు వీళ్ళని. ఎందుకైనా మంచిది రాసుకుందాం అది. On the screen please.